హాయ్ అండి, హెల్తీగా క్యారెట్ టమాటా చారు చేసుకుందాం. అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా తెలపండి. ముందుగా క్యారెట్ ముక్కలు సన్నగా కట్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు క్యారెట్ ముక్కలు సగం ఉడికిన తర్వాత రెండు మీడియం సైజు టమాటాలు కూడా సన్నగా రెండు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని కొంచెం వాటర్ కూడా పోసుకొని వాటర్ తగ్గిపోతే ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. క్యారెట్ టమాటాలు మెత్తగా ఉడికే వరకు. ఇలాగా క్యారెట్ టమాటాలు ఉడికిందో లేదో చూసుకొని ఉడికిన తర్వాత స్టాప్ చేసుకొని పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని చల్లారిన క్యారెట్ టమాటాలను మొత్తం వాటర్తో సహా పోసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలాగా మెత్తని పేస్ట్ లాగా మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని తాలింపుకు సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఒక స్పూన్ తాలింపు గింజలు, రెండు పచ్చిమిర్చి, ఒక రెండు ఎండుమిరపకాయలు కూడా వేసుకొని రెండు మూడు చిన్నులపాయలు కూడా పొట్టుతో సహా వేసుకొని తాలింపును దోరగా వేగనివ్వాలి. ఇలా తాలింపు రెండు నిమిషాలకి కొంచెం దోరగా వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని కరివేపాకు కూడా మంచిగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు కూడా ఒక నిమిషం ఆయిల్లో వేగనివ్వాలి. ఇలా ఒక రెండు నిమిషాలకి ఉల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అయ్యాక మనం ముందుగా చేసి పెట్టుకున్న టమాటా క్యారెట్ ప్యూరీని వేసుకోవాలి. ప్యూరీ మొత్తం వేసుకొని కొంచెం మిక్సీ జార్లో ఇంకొంచెం వాటర్ పోసుకొని మొత్తం తొలిపి పోసుకోవాలి. ఇప్పుడు ఒక నిమిషం బాగా తాలింపు బాగా పట్టే వరకు ఈ ప్యూరీకి ఒక నిమిషం బాగా కలుపుకొని ఒకటిన్నర స్పూన్ ఉప్పు, అర స్పూను పసుపు, ఒక స్పూన్ కారం వేసుకొని ఒక నిమిషం బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం పసుపు బాగా పట్టే వరకు ఒక నిమిషం బాగా కలుపుకొని ఉడకనివ్వాలి క్యారెట్ టమాటా ప్యూరీని. ఇలా ఉడుకుతున్నప్పుడే మనకి పులుపుకు సరిపడా చింతపండు రసం వేసుకోవాలి. ఈ చింతపండు ప్యూరీ కూడా వేసుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకొని మనం కావాల్సినన్ని వాటర్ పోసుకోవాలి. పులుపుకు సరిపడా చూసుకొని ఒక రెండు గ్లాసులు నేను పోసాను. పులుపుకు సరిపడా చూసుకొని ఒక రెండు గ్లాసులు వాటర్ పోసుకొని స్టవ్ హైలో పెట్టుకొని మీ మంట బాగా రెండు నిమిషాలు మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడే కొంచెం ఇంగు కూడా వేసుకొని ఓ రెండు నిమిషాలు క్యారెట్ టమాటా చారును మరిగించుకోవాలి. ఇలా రెండు నిమిషాలు మరిగిన తర్వాత చివరిలో మనం జీలకర్ర ధనియాల పొడి కూడా ఒక స్పూన్ వేసుకొని కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఒక నిమిషం బాగా కలుపుకొని ఉప్పు కారం పులుపు అన్నీ అడ్జస్ట్ చేసుకొని స్టాప్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా క్యారెట్ టమాటా చారు రెడీ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.